నూట నలభై ఏడవ కీర్తన పదకొండవ చరణంలో చూస్తే, తన యందు దేవుని యందు భయభక్తులు గలవారి, చదవండి.
తన యందు భయభక్తులు గలవారి యందు, తన కృప కొరకు
ఆ ఒకటి తన యందు భయభక్తులు గలవారి యందు అన్నాడు. రెండవది తన కృప కొరకు కనిపెట్టి వారి యందు, అది యెహోవా ఆనందించువాడై ఉన్నాడట.
కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు.
మనం ఆనందాలు, మన ఆనందాలు సరిపోతున్నాయి. బంధువులతో కలిసి తిరిగిన ఆనందాలు, స్నేహితులతో కలిసి తిరిగిన ఆనందాలు, ఇరుగు పొరుగు వారితో కలిసి తిరిగిన ఆనందాలు, పెళ్లికి వెళ్ళిన ఆనందాలు, పార్కుకి వెళ్ళిన ఆనందాలు, పిక్నిక్కి వెళ్ళిన ఆనందాలు, తిరునాళ్ళకి వెళ్ళిన ఆనందాలు మనకు సరిపోతున్నాయే కానీ ఈ ఆనందం అంతా దేవుడు మనకి ఇచ్చాడు. మరి దేవుడిని నువ్వు ఎప్పుడు సంతోషపరుస్తావు? డబ్బు ఇచ్చాడు, ఆనందపడుతున్నావు. వెండి బంగారాలు ఇచ్చాడు, ఆనందపడుతున్నావు. ఉద్యోగాలు ఇచ్చాడు, ఆనందపడుతున్నావు. ఆరోగ్యం ఇచ్చాడు, ఆనందపడుతున్నావు. ఆహారం ఇచ్చాడు, ఆనందపడుతున్నావు. స్థలం ఇచ్చాడు, ఆనందపడుతున్నావు. ఇల్లు ఇచ్చాడు, ఆనందపడుతున్నావు. చదువులో మంచి మార్కులు ఇచ్చాడు, ఆనందపడుతున్నావు. ఇవన్నీ దేవుడు నీకు ఇచ్చాడు కదా, మరి దేవుడిని నువ్వు ఎలా ఆనందపరుస్తావు? నీ యొక్క ఆత్మీయ జీవితం, ప్రార్థనా జీవితం, విశ్వాస జీవితం ఎలా ఉంటే దేవుడు ఆనందిస్తాడని ఆ మాటలు వివరిస్తున్నాడు. చదవండి,
యెహోవా ఆనందించువాడై ఉన్నాడు.
కింద చదువమ్మా.
యెరూషలేమా తన
పదకొండమ్మ తల్లి, నువ్వు ముందు ఏం పెడతావు?
తన యందు భయభక్తులు గలవారి యందు,
అది తన యందు భయభక్తులు గలవారి యందు,
తన కృప కొరకు కనిపెట్టు వారి యందు
తన కృప కొరకు కనిపెట్టుకొని వారి యందు.
యెహోవా ఆనందించువాడై ఉన్నాడు.
అది దేవుని యందంట భయము భక్తి కలిగిన వారి యందు మాత్రమే దేవుడు ఆనందిస్తాడు. భయభక్తి ఉన్నటువంటి వారు శనివారం ప్రార్థన మానేసి ఇళ్ళకాడ చక్కగా తిని పడుకోరు, నిద్రపోరు. ఈ రక్షణ పొందినోడు, ఈ బైబిల్ పట్టుకున్నవాడు, ప్రార్థనకు వచ్చేవాడు, భయం లేని వాళ్ళే, భక్తి లేని వాళ్ళే కాస్త వండుకొని తిని పడుకుంటే నిద్రపోతుంటుంటారు. వారి యందు దేవుడు ఆనందించాడు. ఏ కోసమా నేను ప్రాణం పెట్టింది, ఏ కోసమా నేను రక్తం కార్చింది, ఏ కోసమా నేను నిందలు భరించింది, ఏ కోసమా నేను గాయపరచబడింది, అబ్బే ఛీ ఎందుకా అని దుఃఖిస్తాడట. ఎందువలన? భయము భక్తి లేనందువలన. దేవుడు ఎవరి యందు ఆనందిస్తాడు? భయభక్తులు గల వారి యందు మాత్రమే ఆనందిస్తాడు. ఈ భయము భక్తి కలిగిన వారు ఎవరిని?
సంఘములో సహవాసములో ఏ ప్రార్థనలు ఉన్నాయో ఆ ప్రార్థనల నిమిత్తమై అన్ని పనులు మానుకొని ప్రార్థనకు వస్తారు. వారు భయం కలిగినోడు, భక్తి కలిగినోడు. వారిని చూసి దేవుడు ఆనందిస్తాడు, వారిని చూసి దేవుడు ఆశీర్వదిస్తాడు, వారిని చూసి దేవుడు సంతోషిస్తాడు. ఆయన సంతోషపరిచిన వారిని దేవుడు పట్టజాలని ఆశీర్వాదాలతో నింపుతాడు. లూదియ ఒక ఆమె ఉంది బైబిల్లో, తూతైరపు పట్టణస్తురాలు, ఊదారంగు పొడులు అమ్ముకునే వ్యాపారస్తురాలు. వ్యాపారం నుంచి డబ్బులు వస్తాయి. వ్యాపారం కూడా మానేసింది ఆ రోజు ప్రార్థన ఉందని. పెళ్ళుంటే మానేస్తాం, దినముంటే మానేస్తాం, ఏదైనా ఫంక్షన్ ఉంటే మానేస్తాం, ఏదైనా ఊరు ప్రయాణం ఉంటే మానేస్తాం, ఎవరి వ్యాపారం మానేస్తాం, పని కట్ట మానేస్తాం. ప్రార్థన అంటే మాకు ఎలా కుదిరింది పాస్టర్ గారు, అన్ని రోజులు మాకు ఎలా కుదురుతాయి అంటాం. కానీ ఏమైతే ఈ లూదియ అయితే నదీ తీరమున, మన ఊళ్ళో కదా ప్రార్థన, నదీ తీరమున, మన తాటిభూమి నది ఏరుందిగా, వెల్లంకి నది ఏరుందిగా, లేకపోతే దాములూరు నది ఏరుందిగా, అలాంటి నదీ తీరమున ప్రార్థన జరుగుతుందని విన్నదట. ప్రార్థన జరుగుతుందని వినామే వ్యాపారం మూసేసి ఆ తూతైరపు పట్టణస్తురాలు, ఊదరకు పొడు నమ్ముకుంటున్న వ్యాపారస్తురాలు పక్కన పెట్టేసి బైబిల్ పట్టుకుని బైబిల్ పట్టుకుని ప్రార్థనకు వచ్చేసింది. అదండి అదండి భయము, అదండి భక్తి. ఏదో ఆచార క్రైస్తులాగా, ఆదివారం క్రైస్తులాగా, ఆదివారం టిప్ టాప్గా తయారయ్యి మందిరానికి వచ్చేస్తే నీ అంతా ఆయన ఆనందించాడు.